హాయ్ ఫ్రెండ్స్, నేను వచ్చేసాను. నిన్నటి కథలో దేవ్ పిచ్చుక లోకానికి వెళ్ళి వచ్చాడా లేక కలగన్నాడో ఈరోజు కథలో మనం తెలుసుకుందాం.
దేవ్ ఒక్కసారిగా నిద్రలేచి కూర్చున్నాడు. చుట్టూ చూశాడు. తన గదిలోనే ఉన్నాడు. తనకేం స్పష్టంగా అర్థం కావడం లేదు. ఇదంతా కలే కావచ్చు, కాని ఎంత బావుందో అనుకున్నాడు. తన బెడ్ పక్కన మాయారెక్క మెరుస్తుంది. అంతలో తలుపు తట్టిన శబ్దం విన్నాడు. దేవ్, లేవురా, టైమయింది, బ్రష్ చేసి టిఫిన్ తిను అంటూ అమ్మ పిలిచింది. దేవ్ వెంటనే బ్రష్ చేసి స్కూల్ డ్రెస్ వేసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. తన మనసులో తల్చుకున్నాడు, ఇవాళ నాకు ఇష్టమైన టిఫిన్ పెడితే బావుండు. ఆలోచన పూర్తి కాకముందే అమ్మ అతనికి ఇష్టమైన టిఫిన్ తీసుకొచ్చి ప్లేట్లో పెట్టింది. వావమ్మా, నువ్వే నా ఫేవరెట్ టిఫిన్ పెట్టావు. నేను అడగలేదు కాని ఈరోజు ఇదే వస్తే బావుంటుంది అనుకున్నా, దేవ్ ఆశ్చర్యంతో అన్నాడు. నీకేమిష్టమో నాకు బాగా తెలుసు కదా అంటూ అమ్మ చిరునవ్వుతో సమాధానమిచ్చింది. అంతలో నాన్నగారు మరో ప్లేట్ తీసుకుని టేబుల్ దగ్గరకు వచ్చారు. మొబైల్లో బిజీగా మాట్లాడుతున్నారు. అవును సార్, ఆ డీలైతే మనకి చాలా మేలే, కాని అది మనకు వచ్చే ఛాన్స్ చాలా తక్కువ. అయినా ట్రై చెయ్యాలి అన్నారు. దేవ్ తన మనసులోనే నాన్న ఎప్పుడూ నన్ను లక్కీ అంటారు కదా అని అనుకుని వెంటనే బయటికి ఇలా అన్నాడు. నాన్నా, మీరు దిగులు పడకండి. మీరు అనుకున్న డీల్ ఇవాళ పూర్తవుతుంది. నేను చెప్పినట్టు జరుగుతుంది. దేవ్ మాటలు విని అమ్మా నాన్న ఆశ్చర్యంతో చూస్తూ నవ్వుకున్నారు. కాసేపటికి దేవ్ స్కూల్కి చేరుకున్నాడు. క్లాస్లో అందరూ కూర్చుని ఉండగా ఒక ఫ్రెండ్, దేవ్, ఈవినింగ్ మనకి కబడ్డీ కాంపిటీషనుంది, గుర్తుందా అని అడిగాడు. అవును గుర్తుంది అని దేవ్ ఉత్సాహంగా సమాధానమిచ్చాడు. ఈవినింగ్ మ్యాచ్ ప్రారంభమైంది. మొదటి హాఫ్లో దేవ్ టీం బాగా వెనుకబడింది. దేవ్, మనం ఓడిపోతున్నాం అన్నాడు ఫ్రెండ్ నిరాశగా. దేవ్ ధైర్యంగా, టెన్షన్ పడకురా, సెకండ్ హాఫ్లో మనమే గెలుస్తాం, ఒక్క పాయింట్ కూడా వాళ్లకు రాదు అని చెప్పాడు. అబ్బా, కామెడీ చేయకురా అని ఫ్రెండ్ నవ్వుతూ అన్నాడు. సెకండ్ హాఫ్ మొదలైంది. నిజంగానే ప్రత్యర్థి టీంకి ఒక్క పాయింట్ కూడా రాలేదు. దేవ్ టీం ఘన విజయం సాధించింది. దేవ్, నిజంగా నువ్వు చెప్పినట్టే జరిగిందిరా, ఏదో మంత్రమేసినట్టుంది అని ఫ్రెండ్ ఆశ్చర్యంతో అన్నాడు. దేవ్ కాస్త ఆశ్చర్యంతో చిరునవ్వుతో ఉండిపోయాడు. సాయంత్రం ఇంటికి వచ్చిన దేవ్ను నాన్నగారు ఆనందంగా హత్తుకున్నారు. దేవ్, మనం కోరుకున్న డీల్ పూర్తయిందిరా, నువ్వు చెప్పినట్టు జరిగింది, నువ్వు నా లక్కీ చామ్రా అన్నారు. ఓహో, ఇదంతా దేవ్ మాటల మాయ కదా.
అని అమ్మ సరదాగా అన్నది. దేవ్ తన మనసులో, ఇది నిజమా? నిజంగానే నా మాటలు మంత్రాల్లా మారుతున్నాయా అని అనుకుంటూ తన గదిలోకి వెళ్ళాడు. ఒక్కసారి పరీక్షించాలి అని నిర్ణయించుకుని, ఇప్పుడే వర్షం పడితే అది నిజమే అని తలుచుకున్నాడు. అంతే, వెంటనే మోసతరు వర్షం పడటం మొదలయింది. ఇప్పుడు ఆగిపోవాలి అనగానే వర్షం కూడా వెంటనే ఆగిపోయింది. దేవ్ ఆశ్చర్యంగా ముఖంపై చిరునవ్వుతో మాయారెక్కను చూస్తూ చెప్పాడు. అర్థమైంది, ఇది కల కాదు. నేను పిచ్చుకలోకానికి వెళ్ళటం, వరం పొందటం నిజం. నాకు నిజంగానే ఒక అద్భుతమైన వరం లభించింది. దేవ్ ఆశ్చర్యంలో ఉండిపోతాడు.
చూశారు కదా ఫ్రెండ్స్, దేవ్కి తన మాటలే మంత్రాలయ్యే శక్తి ఉందని తెలిసాక ఏం చేయబోతున్నాడు? ఇంకా అద్భుతాలు చేయబోతున్నాడా, లేక ఆ శక్తి వల్ల ఇబ్బందులు ఎదుర్కోబోతున్నాడా? తెలియాలంటే నెక్స్ట్ పార్ట్ చూడేసండి. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.